హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు మరి డ్రిప్ పని చేస్తూనే మళ్ళీ ఇక్కడ ఒక మొక్కను చూశాను. ఉమ్మెత్త చెట్టు, తెల్ల ఉమ్మెత్త చెట్టు. ఇది తెల్ల ఉమ్మెత్త చెట్టు, తెల్ల ఉమ్మెత్త చెట్టు. దాంతోపాటే నీళ్ళు చెట్లు ఉన్నాయి. చూస్తున్నారు కదా నీళ్ళు చెట్లు. మనం మునుపు వీడియోలో చెప్పుకున్నాం, నీళ్ళు చెట్టుకిను వెంపల చెట్టుకి రెండు ఒకే ఒక తేడా ఉంది. నీళ్ళు చెట్టు కాయలేమో కాయల పైకి కాస్తాయి, ఆకాశాన్ని చూస్తాయి. మీరు చూడండి, ఇదిగో పైకి, ఈ మొత్తం పైకే కాస్తాయి, ఇవన్నీ పైకే కాస్తాయి కాయలు. వెంపల చెట్టుకేమో కాయలు కిందకు ఉంటాయి, పెసరకాయలాగా రౌండ్గా ఉంటాయి, కాయలు కిందకు ఉంటాయి. ఈ నీళ్ళు చెట్టు కాయలు మరి పైకి ఉంటాయి. మరి రెండు ఔషధ గుణాలు కలిగినవి. మనం తలక రంగు వేసుకునేటువంటి కలర్స్లో వాడతారు ఈ నీలి ఆకులు కానీ నీలి కాయల విత్తనాలు కానీ. ఉమ్మెత్త చెట్టు వచ్చేసరికి నల్ల ఉమ్మెత్తకి మంచి ఔషధ గుణాలు ఉన్నాయి అంటారు పెద్దోళ్ళు. మనకు వ్యత్యాసం అయితే తెలియదు, కానీ ఇది తెల్లది, తెల్ల ఉమ్మెత్త, అది నల్ల ఉమ్మెత్త. ఈ ఉమ్మెత్త కాయల్ని మనం కాయలు పండిన తర్వాత పండిన కాయలను తీసుకుని వాటిలో ఉన్నటువంటి విత్తనాలు తీసేసి మనం దాచిపెట్టుకుని ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఈ కాయల విత్తనాలు అందులో వేసేసి వేపుకొని గాజు సీసాలు వేసుకుని శరీరంలో ఎక్కడైతే నొప్పులు ఉంటాయో, మన జాయింట్ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళు నొప్పులు కానీ వాపులు కానీ ఉంటే ఆ నూనె కనుక రాసుకుంటే సమర్థవంతంగా నొప్పులకి ఈ ఉమ్మెత్త కాయలు అనేవి పనికి వస్తాయి. నీళ్ళు చెట్టు వచ్చేసరికి మనం దాని ఆకులు కానీ దాని కాయలు కానీ మనం తలకు రంగేసుకునేదానికి కలర్స్లో వేసి విరివిగా ఉపయోగపెడతా ఉంటారు. మరి చూశారు కదా, ధన్యవాదాలు. మరి ఇంకా మనం ఎన్నో నాకు తెలిసిన మీకు తెలిసిన కూడా కామెంట్లో పెట్టండి. నాకు తెలిసిన వాటి గురించి నేను చెప్తాను. నాకు అనేక విషయాలు కొన్ని తెలియదు, కొన్ని మాత్రమే తెలుసు, అన్నీ తెలుసు అని నేను అంటలేదు. కాబట్టి ఇది కూడా మీరు గమనించాలి. మరి అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మన వాళ్ళకి లైక్ చేయండి. మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను భావిస్తున్నాను. ఉంటా మరి, ధన్యవాదాలు.